శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ బాలాత్రిపురసుందరీ సమేత మేధాదక్షిణామూర్తయే నమః. ఈ రోజున అక్షయ తృతీయ, చాలా విశేషమైనటువంటి రోజు. వైశాఖ మాసంలో తదియ తిథి. ఈ రోజున వైశాఖ మాస ప్రారంభం మూడవ రోజు తదియ అక్షయ తృతీయ అంటారు. ఇది ఎంత విశేషమైనటువంటిదంటే, అక్షయ తృతీయ నాడు చేసినటువంటి దానం అక్షయం అవుతుంది. అలాగే గ్రహణ సమయాల్లో చేసినటువంటి దానం అక్షయం అవుతుంది. అలాంటి తదియ ఈ రోజున వైశాఖ శుద్ధ తృతీయ. అలాంటి అక్షయ తదియ చాలా విశేషమైంది. ఈ రోజున దానానికి విశేషం అంతే తప్ప మనం ఏదో బంగారం కొనుక్కోవడం, వెండి కొనుక్కోవడం ఇవి విశేషం కాదు. అక్షయ తృతీయ నాడు చేయాల్సినటువంటి విశేషమైన దానములు మూడు చెప్పబడ్డాయి నారద పురాణంలో. ఒక దానం గోదానం, రెండవ దానం భూదానం, మూడవ దానం బంగారం దానం. ఈ దానాలు మూడింటి గురించి నేను మీకు తెలియజేసిన తర్వాత పుణ్యము యొక్క అమోఘమైనటువంటి ఫలితం ఏమిటో తెలియజేస్తా. అంటే ఇలా దానం చేసినటువంటి వాళ్ళు రక్షింపబడ్డారా అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా. మొట్టమొదట అక్షయ తృతీయ నాడు గంగానదీ స్నానం గనక చేసినట్లయితే కొన్ని జన్మల నుంచి చేసినటువంటి పాపమంతా కూడా నివృత్తగుతుంది, మొదటి విషయం. రెండవది, గంగానదీ తీరాన సద్గుణ సంపన్నుడైనటువంటి వాడు వేదవిధుడైనటువంటి బ్రాహ్మణునకు గంగానదీ తీరం అవనివ్వండి, లేకపోతే గోదావరి నదీ తీరం అవనివ్వండి, లేకపోతే మీ ఇంటి వద్దే చక్కగా రంగవల్లులతోటి అలంకరించుకుని మహావిష్ణువుని అర్చించిన చోట కూడా పరమ పవిత్రమైనటువంటి స్థానంగా చెప్పబడుతుంది. కాబట్టి గంగానదీ తీరం విశేషం. కాబట్టి గంగానదీ తీరాన్ని నారద సంహితలో వాళ్ళు ఉద్దేశ్యపూర్వకంగా దాన్ని విశేషమైనటువంటి నది కాబట్టి దాని గురించి చెప్పడం జరిగింది. కాబట్టి గంగానదీ తీరంలో ఒక గోవుని గనక దానం చేసినట్లయితే అక్షయ తృతీయ నాడు ఎవరైతే ఆ గోవుని దానం చేస్తారో ఆ దానం చేసినటువంటి మనుజుడు, అలాగే ఆ మనుజుడు యొక్క పితరులు అంటే ఆయన యొక్క తండ్రులు పది తరాల వాళ్ళు వెనక్కి ఇతనితో కూడుకుని వారి వంశమంతా కూడా ఆ దానం చేసినటువంటి గోవు యొక్క శరీరం మీద ఎన్ని రోమములైతే ఉన్నాయో అన్ని రోమములు లెక్కిస్తే ఆ రోమముల లెక్క ప్రకారం ఒక రోమమునకు ఒక సంవత్సరం చొప్పున అన్ని వేల సంవత్సరముల పాటు వాళ్ళు స్వర్గలోకంలో ఉంటారు. వారి పితరులు గనక స్వర్గంలో ఉన్నట్లయితే వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. వారి పితరులు నరకంలో ఉన్నట్లయితే వాళ్ళు స్వర్గానికి చేరుకుంటారు. అంత విశేషం ఈ గోదానం. అలాగే అదే అక్షయ తృతీయ రోజున ఎవరైతే భూదానాన్ని చేస్తారో అలా భూదానం చేసినటువంటి వాళ్ళకి వాళ్ళు ఎంత భూమినైతే దానం చేశారో ఆ దానం చేసినటువంటి భూమిలో ఎన్ని ఇసక రేణువులైతే ఉన్నాయో, అంటే మీరు ఒక వంద గజాలు దానం చేశారనుకోండి, ఆ వంద గజాల భూమిలో ఉన్నటువంటి ఇసక రేణువులు ఎన్నున్నాయో అన్ని సంవత్సరముల పాటు, అంటే కోట్ల సంవత్సరాల పాటు స్వర్గలోకంలో ఉంటారు. స్వర్గంలో ఉన్నటువంటి వాళ్ళ వంశీకులు మోక్షాన్ని పొందుతారు. నరకంలో ఉన్నటువంటి వాళ్ళు స్వర్గప్రవేశం చేస్తారు. అలాగే ఇంకొక దానం, పదహారు మినపగింజలని మనం తూచినట్లయితే ఎంతైతే వాటి ప్రమాణం ఉంటుందో అంత బంగారాన్ని అక్షయ తృతీయ నాడు దానం చేసినటువంటి వాడు చక్రవర్తి అవుతాడు. ఈ మూడు దానాలు చేసినటువంటి వాళ్ళు తిరిగి మరలా అన్ని సంవత్సరాలు పూర్తయిన తర్వాత భూమికి వాళ్ళు ప్రభువుగా తిరిగి మరలా వచ్చి ఈ భూమండలాన్ని పరిపాలన చేస్తారు అని నారద పురాణం తెలియజేస్తుంది. అది అక్షయ తృతీయ నాడు చేయాల్సినటువంటి విశేషం. అంత శక్తి లేనటువంటి వాడు బ్రాహ్మణులకు బియ్యం, శాఖం అంటే కూరలు, పళ్ళు, బంగారం ఇలాంటివి దానం వాళ్ళ ఓపికని బట్టి చెయ్యొచ్చు. ఓపిక ఉన్నటువంటి వాడు ఈ దానం చేస్తే అక్షయ తృతీయ నాడు ఇంకా విశేషం కలుగుతుందని చెప్పబడుతోంది. అలాగే ఇప్పుడు మనం ఈ పుణ్యము యొక్క అమోఘమైనటువంటి ఫలితము అనేటువంటి పరమార్థ కథ నేను మీకు తెలియజేస్తున్నాను. పూర్వము ద్రౌపదీదేవిని నిండు సభయందు దుశ్శాసనుడు మానభంగమనర్చుటకు ఉద్యమించాడు. ఉద్యమించిన సమయంలో ఆవిడింక ఎవరిని వేడుకోవాలో తెలియక ఒక్కసారి కృష్ణ అని కృష్ణ పరమాత్మని తలుచుకుంది ఆవిడ. తలుచుకోగానే భగవంతుడు కూడా స్మరించగానే రాడండి. మీరు చేసినటువంటి పుణ్యం ఎంతైతే ఉందో ఆ పుణ్యం యొక్క ప్రమాణాన్ని చూసి ఆ ప్రమాణాన్ని బట్టి మీకు ఇవ్వాల్సినటువంటి ఫలాన్ని భగవంతుడిస్తాడు తప్ప భగవంతుణ్ణి ప్రార్థించగానే రాడు. పాండవుల యొక్క పక్షంలో నిలబడున్నప్పటికీ కూడా కృష్ణుడు ఆవిడ ఒక్కసారి కృష్ణ అని పిలవగానే ఆవిడ చేసిన యొక్క పుణ్యం తాలూకు ఫలాన్ని తెలుసుకోవాలి అని ప్రయత్నం చేశాడు ఆయన. ఆయన ఆదేశానుసారం ఆవిడ చేసినటువంటి పుణ్యమేమిటో ముందు వారు తెలుసుకున్న తర్వాత ఆయన్ని ఆవిడ్ని ఆయన రక్షించాలి. ఆవిడ చేసిన పుణ్యమేమిటో అని తెలుసుకోగానే ఆ పుణ్యాన్ని లెక్కించేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు తెలియజేశారు, స్వామి, ఒకానొక సమయంలో సంపూర్ణ గ్రహణం పట్టినటువంటి సమయంలో అందరూ కూడా విశేషమైనటువంటి దినం కాబట్టి, ఆ రోజున పర్వదినం కాబట్టి గ్రహణ సమయంలో సముద్ర స్నానానికి వెళ్ళారు.
అదే సమయంలో ఒక సాధు పుంగవుడు కూడా ఆ స్నానానికి వెళ్ళాడు. వెళ్ళినటువంటి ఆ సాధు పుంగవుడు స్నానం చేస్తూ ఉండగా ఆయన పెట్టుకున్నటువంటి కౌపీనం, అంటే ఆయన కట్టుకున్నటువంటి వస్త్రం ఆ నీటి వరబడికి జారి కొట్టుకుని వెళ్ళిపోయింది. దానితోటి ఆయన పైకి రాలేక అందులోనే నిలబడి చూస్తున్నాడు. ఆ నిలబడి చూస్తున్నటువంటి బ్రాహ్మణుడికి ద్రౌపది ఆ జన్మలో ఆవిడ కట్టుకున్నటువంటి వస్త్రంలో సగ భాగాన్ని చింపి ఆ బ్రాహ్మణుడు పడుతున్నటువంటి, ఆ ఋషిపుంగవుడు పడుతున్నటువంటి బాధని అర్థం చేసుకున్నటువంటిదై ఆ వస్త్రాన్ని ఆ ఋషికి ఆవిడ సమర్పించి వెళ్ళిపోయింది. అంటే ఆ దానం కూడా ఆశ లేదండి, ఆవిడేమి ఆశించి ఇవ్వలేదు. బాధపడుతున్నాడు, ఏదో ఇబ్బంది పడుతున్నాడు, ఆ ఇబ్బంది ఏమిటో గ్రహించినటువంటి ఆ జన్మలో జన్మెత్తినటువంటి స్త్రీగా జన్మనెత్తినటువంటి ఆ ద్రౌపది ఆయనకి ఆవిడ కట్టుకున్నటువంటి వస్త్రంలో సగ భాగాన్ని చింపి విసిరి వెళ్ళిపోయింది. ఆయన ఆ వస్త్రాన్ని కట్టుకుని బయటకు వచ్చి అనుష్ఠానం చేసుకున్నాడు. కాబట్టి ఆవిడ ఆ గ్రహణ సమయంలో చేసినటువంటి దానం విశేషమైనటువంటి దానంగా మారింది. కాబట్టి మీరు ఆ దాన ఆ దానం యొక్క ఫలితాన్ని ఈ రోజున మీరు ఇవ్వచ్చు అని కృష్ణ పరమాత్మకి తెలియజేశారు. తెలియజేయగానే కృష్ణ పరమాత్మ నిండు సభలో ఎనలేనటువంటి వస్త్రాన్ని ఆవిడికి సమర్పించారు. కాబట్టి దానం అంత గొప్పది. మీరు ఏ జన్మలో చేయండి, అది సందర్భానుసారంగా మనల్ని రక్షించడానికి ఉపయుక్తం అవుతుంది. అలాగే దానం ఎంత గొప్పదై మనల్ని కాపాడుతుందో, మనం చేసిన పాపం కూడా అలాగే మనల్ని పట్టుకుని పీడిస్తుంది. దానికి ఆధారం ఏమిటంటే, పరీక్షిత్ మహారాజు ఆయన దర్శనార్థమై వచ్చినటువంటి శమీక మహర్షి మెడలో ఒక చిన్న పాముని, చనిపోయినటువంటి పామును వేసి అపహాస్యం చేశాడు. అలా అపహాస్యం చేసిన తర్వాత ఆ ఆ మహర్షికి కలిగినటువంటి ఆగ్రహం చేత, కర్మఫలాన్ని అనుభవించాల్సినటువంటి యోగం చేత, ఆయన శాపం చేత ఆ చిన్న పాము తక్షకుడుగా మారి ఆయన్ని బాధించినటువంటి సంగతి జగద్విదితమైనటువంటి. చూడండి, అక్కడ చేసినటువంటి చిన్న పుణ్యం ఆవిడ్ని ఎలా అయితే విశేషమైనటువంటిని అనంతమైనటువంటి వస్త్రాన్ని పరమాత్మ చేత ఇవ్వడానికి సంకల్పాన్ని కలగజేసిందో, అలాగే ఈయన చేసినటువంటి అపహాస్యంలో కూడుకున్నటువంటి ఒక చిన్న పాము సర్పం, ఒక చిన్న సర్పాన్ని ఆయన మెడలో వేస్తే అనంతానంతమైనటువంటి తక్షకుడుగా మారి ఈయన్ని చివరికి బాధించడానికి, ఆయన్ని హతమునర్చడానికి కూడా అది సంసిద్ధమైంది. కాబట్టి దానం చాలా విశేషమైనటువంటిది. ఎవరైతే ఈ రోజున దానం చేస్తారో వాళ్ళకి విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే నారద పురాణంలో చెప్పబడినటువంటి ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా అక్షయ తృతీయ యొక్క ఫలితం కలుగుతుంది.
ఈ అక్షయ తృతీయ అనేటువంటిది మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మహావిష్ణువుని స్మరించి మీకు ఆశీర్వచనాన్ని అందిస్తాను. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాన దధే పదం సమూఢమస్య పాగుం సురే విష్ణోరరాటమసి విష్ణోః పృష్ఠమసి విష్ణోష్ణప్త్రేస్థో విష్ణోస్యూరసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాతు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట ఫలసిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు, మనోభీష్టాః పరిపూర్ణా భవంతు. శ్రీమాత్రే నమః.